హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వంకాయతోటి ఉల్లికారం కూరని చూపిస్తున్నానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా స్టఫ్ చేసుకుని వండుకుంటే కూర రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే బాగుంటుంది. కారాన్ని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూరలోకి ఈ కారం చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను కాశ్మీరీ చిల్లీస్ తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి. ఎండుమిర్చి మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కూరలోకి కారం తయారైంది. ఇదే విధంగా దొండకాయతో కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లికారం కోసం 4 చిన్న సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు, చిటికెడు ఇంగువని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చిన్న గోళీ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండుని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఉల్లికారం తయారైంది. ఈ ఉల్లికారాన్ని దోశ మీద కూడా వేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ ఉల్లికారం వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వంకాయల్ని వీడియోలో చూపించిన విధంగా 4 ముక్కలుగా గుత్తిగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలతోటి చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ వంకాయల లోపలికి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకుంటే వంకాయ తినేటప్పుడు మధ్యలో చప్పు చప్పగా లేకుండా కారంగా బాగుంటుందండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కూరని తయారు చేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. ఇదే విధంగా దొండకాయ ఉల్లికారం కూడా ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని వంకాయల్ని వేసుకుని ఒక నిమిషం వంకాయలు కొద్దిగా వడిలే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. రెండు వెంపులకి తిప్పుతూ వంకాయల్ని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి డీప్ ఫ్రై అవసరం లేదు. ఈ విధంగా షాలో ఫ్రై లాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన ఉల్లికారాన్ని కూడా పైన వేసుకోవాలి.
కారం అంతా ఈ విధంగా వేసిన తర్వాత మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే పైన ఇదే స్టేజ్లో వేసుకోవచ్చండి. మీకు ఒక టిప్ చెప్తానండి. ఎప్పుడైనా కూరల్లో సాల్ట్ తగ్గినప్పుడు పైన కొద్దిగా వేస్తూ ఉంటాము. అలా కాకుండా చిన్న టీ గ్లాసుడు వాటర్లో కొద్దిగా సాల్ట్ కలిపి ఆ తర్వాత వేసినట్లయితే వాటర్తో పాటు బాగా కలుస్తుందండి సాల్ట్. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కూరని సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకుని కలుపుకుంటే ఈ కూర రుచి అద్భుతంగా ఉంటుందండి. నేను న్యూ ఇయర్ రోజున ఈ కూరని ప్లెయిన్ బిర్యానీలోకి కాంబినేషన్గా చేశానండి. చాలా టేస్టీగా కుదురుతుంది ఈ విధంగా చేశారంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.